రెండవ రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యే లైవ్ ద్వారా చూద్దాం.
యూనివర్సిటీ అధ్యక్ష, అక్కడ ఏదైతే మనకి ఈ కళాశాలలు ఎఫిలేటెడ్ కళాశాలలు ఉన్నాయో దానికి ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, కావలసినటువంటి సిబ్బంది కూడా లేకుండా వాళ్ళందరికీ కూడా ముడుపులు తీసుకుని అక్కడ వాళ్ళ పర్మిషన్ ఇచ్చినట్లుగా చాలా కంప్లైంట్లు ఉన్నాయి అధ్యక్ష. గత ప్రభుత్వ హయాంలో అయితే మితిమీరినటువంటి అక్రమాలు కూడా జరిగినాయి అధ్యక్ష. అక్కడ ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, అధ్యాపకులు ఉండరు. ఒకే అధ్యాపకుడు 5-6 కాలేజీల్లో కూడా వర్క్ చేస్తున్నట్టుగా కూడా చూపించి వాళ్ళ పర్మిషన్ ఇస్తారు అధ్యక్ష. అందులో యూనివర్సిటీ అధికారులు కూడా కుమ్మక్కయ్యే ఇంత అన్యాయాన్ని పెద్ద ఎత్తున విద్యార్థులందరికీ కూడా అన్యాయం చేస్తున్నారు అధ్యక్ష. మన మంత్రి గారు ఏదైతే అన్ని ప్రక్షాళన చేస్తూ విద్యా వ్యవస్థలో కూడా అద్భుతమైన పెనుమార్పులు తీసుకొస్తూ ఉన్న సమయంలో కూడా ఇప్పుడు ప్రస్తుతం కూడా ఇదే అక్రమాలు జరగడం చాలా దారుణమైన పరిస్థితి దారితీస్తుంది అధ్యక్ష. అంతేకాకుండా అక్కడ చూస్తే ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు అధ్యక్ష. ఒక్క పర్మిషన్ ఇవ్వడానికి చెక్ చేయడానికి వెళ్ళిన అధికారులకు మాత్రం అప్పుడు టెంపరీ బోర్డులో ఏదో సినిమా సెట్టింగ్లా చేసి పర్మిషన్ తీసుకుని ఆ తర్వాత మొత్తం క్లోజ్ చేసి వెళ్ళిపోతారు అధ్యక్ష. యూనివర్సిటీ అధికారులు కూడా అందులో కుమ్మక్కాయ చేయడం అనేది చాలా దారుణం అధ్యక్ష. అంతేకాకుండా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అనేది కూడా ప్రతి 3 ఏళ్లకు ఒకసారి మారుతుంది అధ్యక్ష. కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో వాళ్ళు నియమించారు. మాజీ శాసనసభ్యుడు మామగారు ఒక్కడ అధ్యక్ష, అందులో ఒక మంత్రి గారు అనుచరుడు ఒక్కడ అధ్యక్ష. వీళ్ళందరూ కలిసి యూనివర్సిటీ అధికారులు అదేవిధంగా ఈసీ మెంబర్లు కలిసి పెద్ద పెద్ద స్కాములు చేస్తున్నారు అధ్యక్ష. Nannaya University పుట్టిన దగ్గర నుంచి అక్కడ స్కాములకు అడ్డాగా మారిపోయింది అధ్యక్ష. ఒక టెండర్ల విషయంలో కూడా చూసినట్లయితే వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళు టెండర్ కండిషన్ పెడతారు అధ్యక్ష. వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీకి కాంట్రాక్ట్ వచ్చే విధంగా టెండర్ కండిషన్స్ అన్ని కూడా మాడిఫై చేస్తారు. First call, second call, third call అని కాల్ చేసి అందులో ఉన్న టెండర్ కండిషన్లో ఎలిజిబిలిటీ క్రైటీరియాను మార్చి నచ్చిన కంపెనీలు, బినామీ కంపెనీలకు మాత్రమే వాళ్ళు వర్క్ ఆర్డర్ ఇచ్చే విధంగా చేస్తుంటారు అధ్యక్ష. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ కూడా దాన్ని పూర్తిగా సపోర్ట్ చేస్తుంది. గడిచిన ప్రభుత్వంలో కానీ చూసినట్లయితే పూర్తి స్థాయిలో మనకు అన్ని అక్రమాలు అధ్యక్ష. అక్కడ ఇండోర్ స్టేడియం ఉంది అధ్యక్ష, అది అన్యాయంగా జరిగింది. అదే విధంగా చూస్తే ఒక స్విమ్మింగ్ పూల్ నిర్మాణం జరిగింది, ఇప్పటికీ కూడా పూర్తి అవ్వట్లేదు అధ్యక్ష. బిల్లులు మాత్రం భయంకరంగా వాళ్ళంతా కూడా కాజేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే చూస్తే లాస్ట్ గవర్నమెంట్ లో కూడా, ఒక్క నిమిషం అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్, ఒకే ఒక్క నిమిషం సార్ అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్, టైం సార్, టైం కూడా మీరు చూడాలి, పాటించాలి.
ఇది ఫీజుల విషయంలో కూడా డీడీలు క్లోనింగ్ చేసి భయంకరమైనటువంటి దోపిడీలు జరిగినాయి అధ్యక్ష. ఒక కాలేజీ ఎగ్జామినేషన్ ఫీజుకి డీడీ ఇస్తే అదే డీడీని 10 కాలేజీలు, 15 కాలేజీలు కూడా ఆ డీడీలు అదే నెంబర్ వేసి ఆ చెక్ని ఆ డీడీ నెంబర్ వేసేసి మిగతా కాలేజీలు అన్నింటికి కూడా అదే పెట్టారు అధ్యక్ష. అదే విధంగా చూస్తే చాలా మంది ఎంప్లాయీస్ కి అక్కడ ప్రమోషన్స్ అనేది ఇనెలిజిబుల్ క్యాండిడేట్లకి ఎవరైతే సీనియర్స్ పక్కన పెట్టి జూనియర్స్ కు మాత్రమే పర్మిషన్ ఇస్తున్నారు అధ్యక్ష.
మినిస్టర్ గారు,
ఇది గతంలో కూడా హెచ్ఆర్డి మంత్రి గారికి కూడా.
మినిస్టర్ గారు, ప్లీజ్ ప్లీజ్ అండి, ప్లీజ్. మీరు గౌరవ శాసనసభ్యులు మీరు.